హనుమంతుడి దగ్గరకు తమలపాకులు దండలు ఎందుకు తీసుకువెళ్తారు మీకు తెలుసా? సీతమ్మను వెతుకుతూ హనుమంతుడు లంకకు వెళ్ళినప్పుడు రావణాసురుడి సైనికులు హనుమంతుని బంధించి తోకకు నిప్పంటిస్తారు. హనుమంతుడు కోపంతో లంక మొత్తాన్ని తగలబెట్టేస్తాడు, కాల్చి బూడిద చేస్తాడు. కాని ఇలా అగ్గితో లంకని కాల్చి బూడిద చేస్తున్నప్పుడు హనుమంతుడు కూడా కొన్ని గాయాలు అవుతాయి. అప్పుడు హనుమంతుని శ్రీరాముడు పక్కన కూర్చోబెట్టుకుని ఆ గాయాలను చూసి బాధపడుతూ ఏడుస్తూ కొన్ని తమలపాకులను తెచ్చి స్వయంగా శ్రీరాముడే హనుమంతుడికైన గాయాలపై పెడతాడు. ఆ తమలపాకుల వలన గాయాలు నొప్పి తగ్గిపోయి నయమైపోతాయి. శ్రీరాముడు హనుమంతుని కోసం ప్రేమగా తెచ్చిన ఆ తమలపాకులు అంటే హనుమంతుడుకు ఎంతో ఇష్టం. అప్పుడు హనుమంతుడు జాంపవంతంతో ఇకనుండి ఎవరైనా ఎప్పుడైనా కొలవాలి అంటే నాకు ఈ తమలపాకులతో ఒక మాల చేసి అర్పిస్తే వాళ్ళని అనుగ్రహించి వాళ్ల కష్టాలను తీరుస్తాను. అలాగే నా కోసం తమలపాకులు తెచ్చిన వాళ్లను నేను రాముడు లాగా భావిస్తాను అని చెప్తాడు. అందుకే ఇప్పటికీ మనం హనుమంతుడికి తమలపాకు దండ లేదా ఐదు తమలపాకులైన అర్పిస్తూ ఉంటాం. మీ కోరికలు నెరవాలంటే మీరు కూడా ప్రతి మంగళవారం ఒక తమలపాకు దండను హనుమంతుడికి సమర్పించి మీ కోరికలు తీరేలా చేసుకోండి. మీరు హనుమంతుని భక్తులైతే jai hanuman అని కామెంట్ చేయండి.